స్టోర్ ఉంది. అట్ the same time మన దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. At the same time purchase plans ఉన్నాయి. సో కస్టమర్స్కి అన్ని రకాలుగా కన్వీనియంట్గా ఉంటుంది మేడం.
సో నెక్స్ట్ ఏ హారం చూపిస్తున్నారు?
సో ఇది వచ్చేసి మనకి హారంలోనే డీప్ నక్షి వర్క్ అంటారండి. డీప్ నక్షిలో వచ్చేసి విక్టోరియన్ కాంబినేషన్, అంటే ప్రజెంట్ ట్రెండ్ వచ్చేసి విక్టోరియన్ వస్తుంది.
ఓకే, ఎస్, అవును.
సో ఈ విక్టోరియన్ అంటే ఇదంతా విక్టోరియన్ వస్తుంది. సో దీంట్లో వచ్చేసి ఇవి వైట్ ఉన్నాయి కదా, ఇవన్నీ మోజోనోట్స్ వస్తాయి.
ఓకే, అవును.
So present ఏంటంటే చాలా అంటే చాలా trendy collection.
okay Okay
At the same time దీంట్లో వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ ఉన్నాయి, ప్లస్ కోరల్ కాంబినేషన్ ఉంది.
ఓకే,
అండ్ ఈ వర్క్ చూసారా, ఇదంతా వచ్చేసి మనకి త్రీ డీ వర్క్ వస్తుంది. డిజైన్స్ అన్నీ ఏంటంటే ఎంబోజింగ్ చాలా అంటే చాలా క్లారిటీ ఉంటుంది.
చాలా డీటెయిల్డ్గా కూడా ఉంది వర్క్ అంతా కూడా.
యా ఎగ్జాక్ట్లీ, చాలా అంటే చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. ప్లస్ కాంబినేషన్లో దీంట్లో వచ్చేసి మనకి పీకాక్స్ వస్తున్నాయి, కోరల్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి.
ఎస్,
అట్లానే ఏంటంటే ఇది మనం పెట్టుకున్నా కూడా ప్రొడక్ట్ టోటల్లీ హ్యాండ్మేడ్ డిజైన్ ఇది. సో చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కస్టమర్కి.
ఓకే.
యా మ్యామ్,
సో మెయిన్గా మీ దగ్గర లైట్ వెయిట్ అనేది ఉంది.
సిబిజే అంటేనే మనకి light weighted collection.
Okay
So మన దగ్గర ఏంటంటే ప్రజెంట్ ఉన్న gold ప్రైజెస్కి so customers like light weighted products, అందుకని మా speciality very light weighted products అండి.
okay. So ఈ బీడ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ స్టోన్స్ కానీ ఈ బీడ్స్ కానీ ఏవైనా కూడా కస్టమర్కి కావాల్సినట్టుగా కస్టమైజ్ చేసుకోవచ్చు, అంటే కలర్ కాంబినేషన్స్ కానీ ఏవైనా కూడా.
డెఫినెట్ యా మ్యామ్, కస్టమర్కి హారం కానీ నెక్లెసెస్లో కానీ స్టోన్స్ ఏదైనా చేంజెస్ ఉంటే అది మనం కస్టమర్కి ఫెసిలిటీని బట్టి చేంజ్ చేసి కూడా ఇస్తాము.
మీ దగ్గర ఎలాంటి పర్చేస్ ప్లాన్స్ ఉన్నాయి?
సో మన దగ్గర స్వర్ణసిరి పర్చేస్ ప్లాన్ ఉంది.
ఓకే
సో దానివల్ల ఏంటంటే ఎట్ ఏ టైమ్గా కస్టమర్ కొనుక్కునే వాళ్ళకి సో మంత్లీ మంత్లీ కూడా కట్టుకోవచ్చు. సో దానివల్ల ఏంటంటే మనకి up to twenty one percentage వరకు విఏ చార్జెస్ జీరో ఉంటాయి.
okay ఓకే
దాని అట్లా ఏంటంటే ఎవ్రీ మంత్ పే చేసుకోవాలి అది.
okay
so every month pay చేసుకున్న ప్రకారం మనకు వెయిట్ అనేది అక్యుములేటెడ్ అవుతుంది.
okay
so ఆ అక్యుములేటెడ్ అయిన వెయిట్ అంత వాటికి up to twenty one percentage V A charges zero ఉంటాయి.
ఓకే.
ఓన్లీ స్టోన్స్కి జిఎస్టీ మాత్రం పే చేసుకుంటే కస్టమర్ తీసుకోవచ్చు.
ఎంత అమౌంట్తో మనం స్టార్ట్ చేసుకోవచ్చు?
సో మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉందండి. It's very very minimum amount. Thousand rupees నుండి అప్ టు ఎంతైనా కస్టమర్ని డిపెండ్ ఆన్ కస్టమర్ని బట్టి పే చేసుకోవచ్చు.
ఓకే
సో వాళ్ళు ఎంతైతే పే చేశారో ఆ అమౌంట్కి కరెంట్ ఉన్న gold రేట్ ప్రకారం వెయిట్ అనేది అక్యుములేటెడ్ అవుతుంది.
okay. So every month వాళ్ళు పే చేసిన అమౌంట్కి ఆ రోజు gold రేట్ ఏదైతే ఉంటుందో ఆ gold రేట్తోనే వస్తుంది.
yeah ma'am, యా మ్యామ్, అంతే మేడం.
ఓకే. సో వేస్టేజ్ అనేది మనకి తక్కువ పడుతుంది ఈ ప్లాన్ ద్వారా కదా.
Wastage up to twenty.
నెక్స్ట్ హారం చూద్దాం.
Yeah ma'am, ఇది వచ్చేసి మనకి యాక్చువల్గా ఇది కూడా తెలంగాణ ట్రెడిషనల్ ఐటమ్ అండి.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి బొట్టుమాల కాన్సెప్ట్ వీరి అంటారు.
అవును అవును.
సో ఈ బొట్టుమాల కాన్సెప్ట్ వస్తుంది ఇది. సో దీంట్లో వచ్చేసి మనకి బొట్టుమాలలో లక్ష్మీదేవి ఎంబోజింగ్ అయ్యి ఉంటుంటారు. ప్లస్ ఇవి కాకుండా స్టోన్స్ ఉంటాయి. స్టోన్స్ వచ్చేసి వైట్ స్టోన్స్ ఉన్నాయి, ప్లస్ రెడ్ స్టోన్స్ ఉన్నాయి, plus combination of pearl with red stones అండి. ఇవన్నీ వచ్చేసి బీడ్స్ ఉంటాయి, రెడ్ బీడ్స్ ఉంటాయి.
ఓకే, సూపర్.
సో దీంట్లో వెయిట్ వచ్చేసి మనకి జస్ట్ సెవెంటీ సెవెన్ గ్రామ్స్ మాత్రమే ఉంది.
ఓకే,
బట్ ఇది లుక్ వచ్చేసి మనకి హండ్రెడ్ గ్రామ్స్ ప్లస్ కనబడుతుంది because of light weighted jewellery.
అవును.
ప్లస్ ఇది లక్ష్మీదేవి ఉంది చూసారా, ఇది కూడా వచ్చేసి మనకి త్రీ డీ వర్క్ వస్తుంది. అంటే మీకు లైవ్లో లక్ష్మీదేవి ఎట్లా అయితే కూర్చుంటారో ఆ ఫీల్ ఉంటుందండి, చాలా క్లియర్గా ఉంటుంది.
ఓకే, అవును, చాలా క్లియర్గా ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇది వచ్చేసి మేడం యాక్చువల్గా ఇది హారం అండి. ఇది హారం కమ్ము వడ్డాణంగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓ Nice.
So this is two in one concept అంటారు ఇది.
Okay.
ఇది వెయిట్ వచ్చేసి మనకి జస్ట్ సిక్స్టీ టూ గ్రామ్స్ మాత్రమే ఉంది.
Wow, సూపర్.
It's very unique product ఇది. దీంట్లో ఏంటంటే మనకి కాంబినేషన్ ఆఫ్ ఫస్ట్లో లక్ష్మీదేవి ఉంటారండి. సో లక్ష్మీదేవి అనేది కంపల్సరీ ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్లో ఉంటుంది. అట్ the same time ఏంటంటే దీంట్లో ఇంకో స్పెషాలిటీ మ్యాంగో కూడా ఉన్నాయి.
Okay
So Lakshmidevi cum mango plus peacocks కూడా వస్తాయండి.
okay
So combination of green onyx stones ఉంటాయి, ప్లస్ రష్యన్ ఎమరాల్డ్ బీడ్స్ ఉంటాయి, at the same time pearls ఉంటాయి.
okay.
సో ఈ పెండెంట్ కూడా ఏంటంటే మనకి త్రీ డీ వర్క్లో వస్తుంది. ప్లస్ ఈ పెండెంట్ని కూడా ఏం చేస్తామంటే మనం జస్ట్ ఇది రిమూవ్ చేసేసి డిటాచబుల్ టైప్లో దీన్ని ఇప్పుడు హారం లాగా ఉంది కదా, సో దీన్ని ఏం చేస్తామంటే మనం వడ్డాణం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
Detachable pendant అది. ఓకే
కాంబినేషన్ ఆఫ్ వడ్డాణం. జస్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ లింక్స్ ఉంటాయి.
ఓకే ఓకే. ఈ లింక్స్ తీసేసుకొని పెట్టుకోవచ్చు.
జస్ట్ ఇట్లా ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా పెట్టేసుకుంటే వడ్డాణం టైప్ కూడా వస్తుంది.
ఓకే.
సో ఇది పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
మనకి సిక్స్టీ టూ గ్రామ్స్లో హారమే వస్తుంది.
Yeah ma'am,
so మనకి హారం వడ్డానం రెండు కలిపి వస్తుంది.
yeah ma'am,
అంతేకాకుండా పీకాక్స్ కానీ మ్యాంగో, లక్ష్మీదేవి అమ్మవారు కానీ, అంటే ఆడవాళ్ళకి ఇష్టమైన అన్ని డిజైన్స్ కూడా ఇందులోనే కలిపి ఉన్నాయి. సో ఇప్పుడు మీరు హారం ఇంకా వడ్డానం కలిపి ఉన్నవి చూపించారు కదా, ఇప్పుడు హారం చూసేసాం కాబట్టి.
yeah ma'am. వడ్డాణం ఉంటుంది కదా, వడ్డాణంలో ఫ్రంట్ పార్ట్ అండి ఇది.
ఓకే,
ఈ ఫ్రంట్ పార్ట్లో వచ్చేటప్పటికి మనకి దీంట్లో చూసారా మీరు, ఇది వచ్చేసి త్రీ డీ వర్క్ వస్తుంది లక్ష్మీదేవి అమ్మవారు. ప్లస్ కింద కూడా వచ్చేసి ఎలిఫెంట్ ఉంటారు. సో ఎలిఫెంట్తో పాటు ఇది వర్క్మెన్షిప్ అంతా చూడండి, టోటల్లీ హ్యాండ్ క్రాఫ్టెడ్ వస్తుంది ఇదంతా.
అవును
సో దీంట్లో combination of Russian emerald beads ఉన్నాయి, ప్లస్ పర్ల్స్ ఉన్నాయి, at the same time onyx stones ఉన్నాయండి. ఈ పీకాక్స్ కూడా ఏంటంటే మీకు టూ సైడ్స్ వచ్చేసి పీకాక్స్ వస్తాయి. సో డిజైన్స్ కూడా ఏంటంటే చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది.
అవును,
అండ్ వెయిట్ కూడా వచ్చేసి మనకి చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఇది వచ్చేసి just one twenty three grams ఉంది.
చాలా లైట్ వెయిట్లో ఉంది. సూపర్.
బట్ లుక్ వైజ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ప్లస్ కనబడుతుంది.
అంటే ఓకే,
బట్ మనకు చూడడానికి చాలా అంటే చాలా లైట్ వెయిటెడ్. కాంబినేషన్లో చూసారు, ఇది కోరల్స్ కూడా వచ్చింది. కోరల్స్ అనేది ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్ అండి, ఇవి
అవును అవును. సో డీటెయిలింగ్ అంతా కూడా చాలా బాగుంది. సో మనం ఇందులో కూడా ఇక్కడ మనకు కావాలనుకున్న బీడ్స్ మనం మార్చుకోవచ్చు. అంటే లైక్ మెరూన్ కానీ వేరే ఏదైనా పర్ల్స్ పెట్టుకోవాలనుకున్నా పెట్టుకోవచ్చు.
మార్చుకోవచ్చు. Sure ma'am, yeah madam. కస్టమర్ చాయిస్ని బట్టి కలర్ కాంబినేషన్.
కలెక్షన్ చూసే ముందు నవ్యాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
ఓహో, లైట్ పోయింది. మొదట పాత మషీన్ ఆగిపోతుంది. ఇక తర్వాత దోమల కారణంగా బాబు లేస్తాడు.
కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. పాత గుడ్ నైట్ తో పోలిస్తే కొత్త గుడ్ నైట్ అడ్వాన్స్డ్ ఫార్ములాతో తయారైంది. ఇది నడుస్తుంది కరెంటు పోయిన రెండు గంటల తర్వాతి వరకు.
కొత్త గుడ్ నైట్ లిక్విడ్.
మామూలుగా లేదు, మొత్తం లోపలికి రాగానే ఏదో గుడిలోకి వచ్చాం అన్నంత అందంగా ఉంది.
నవమి అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది పానకం. మీ ఇద్దరి చేతుల మీదుగా చెయ్యాలి.
ఓ పానకం చేయాలా? ఓ
బాగా టాకటివ్ కదా మధుమిత గారు కదా, అన్ని డా డామినేట్ చేస్తారా మిమ్మల్ని?
ఆపట్లే.
మీరు ఎంతే సైలెంట్ ఉంటారా?
అవును, నేను ఎక్కువ మాట్లాడను.
మీకు తెలిసినప్పటి నుంచి రామనవమిని ఎలా సెలబ్రేట్ చేసుకునేవారు?
సో అందరూ కలిసి ఒక పెద్ద ఈవెంట్ లాగా చేస్తారు. అంటే అన్నదానాలు, తర్వాత షోస్ జరుగుతాయి. అంటే ఒక స్టేజ్ వేసేస్తారు, కాలనీలో ఉండే పిల్లలందరూ పర్ఫామ్ చేస్తారు దాన్ని.
పానకం వేడి అంటారు, చల్లదనం అంటారు. ఎక్స్టర్నల్ వేడికి బాడీని కూల్ చేస్తుంది, లోపల బాడీకి హీట్ ఇస్తుంది.
అదే variety.
So lot of health benefits.
పెళ్ళైన ప్రతి జంటకు కూడా సీతారాములనే చూపిస్తారు, వాళ్ళే మనకి ఆదర్శం అని చెప్తూ ఉంటారు. సో మీరు ఏ విధంగా తీసుకుంటారు సీతారాములు?
అందరూ ఏమంటారంటే సొసైటీని నమ్మి ఆయన ఏదో రాముడు టెస్ట్ పెట్టాడు అనేసి అనుకుంటారు. కాదు, నా వైఫ్ గొప్ప అని ప్రూవ్ చేయడానికి he had to do that. అంతమంది నోర్లు మూయించడానికి ఆయనకి వేరే ఆప్షన్ లేదు. సో ఇలా అన్ని పాజిటివ్ తీసుకుంటే it will be positive.
Welcome back to Navya.
ఇది వచ్చేసి మనకి డీప్ నక్షి వర్క్ వస్తుందండి.
Okay, wow,
ఇది చూసారా లేదో exact live peacock ఎట్లయితే ఉందో మీకు అదే ఫీల్ కనబడుతుంది.
yes, super.
So ఈ నెమలి పించాలు కానీ, తర్వాత స్టోన్స్ కానీ, ఈ బీడ్స్ కానీ, తర్వాత ఎలిఫెంట్స్ కానీ, ఈ మ్యాంగోస్ కానీ, ఇవన్నీ డీటెయిలింగ్ ఉంటుంది ప్రోడక్ట్ అంతా.
అవును అవును,
సో లక్ష్మీదేవి అమ్మవారు కూడా చాలా అంటే చాలా యూనిక్గా లైక్ త్రీ డీ వర్క్లో కనబడుతుంది.
సూపర్.
ఇవి చూసారా మీరు, ఇవన్నీ పించాలు వచ్చాయి చూసారా, ఇవన్నీ మీకు లైవ్ ఫీల్ కనబడుతుంది.
అవును, Yes, నిజంగా అవును.
It's like a wow product. ఇది చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. దీంట్లో కూడా మీరు చెప్పినట్టు రష్యన్ ఎమరాల్డ్ బీడ్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి. ఇవి కూడా కస్టమర్కి కావాలంటే మనం చేంజ్ చేసుకోవచ్చు. At the same time దీంట్లో చూసారా ఆనెక్స్ స్టోన్స్ ఉన్నాయి, లైక్ నెమలికి కన్ ఐస్ ఉంటాయి కదా, సో ఐస్ కలర్లో ఇవి పెట్టాము.
okay, అవును,
వర్క్మెన్షిప్ అంతా టోటలీ హ్యాండ్ క్రాఫ్టెడ్ వస్తుందండి. సో ప్రజెంట్ ఏంటంటే ఇవన్నీ జస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ ఇవన్నీ, అంటే కస్టమర్కి ఎట్లా అయితే చాయిస్ ఉందో సో ఆ చాయిస్ ప్రకారం మనం ఇవన్నీ క్రాఫ్ట్మెన్షిప్ చేపిస్తున్నాము.
ఓకే, సూపర్. అవును, ఓకే. సో అంటే అమ్మాయిలకి వడ్డానం అనగానే ఒక డ్రీమ్ లాగా ఉండిపోతుంది.
ఎగ్జాక్ట్లీ
అందులో అంటే మనం తక్కువ వెయిట్లో తీసుకోవాలి, ఏదో ఒకటి తీసుకుంటే సరిపోతుంది అని అనుకోకుండా ఇంత డీటెయిలింగ్గా తక్కువ వెయిట్లోనే మనకి వడ్డానాలు అనేవి వస్తున్నాయి.
వచ్చి వచ్చేస్తాయి.
సూపర్. సో ఇప్పుడు హారం చూసేసాము, వడ్డానాలు కూడా రెండు చూసేసాం కాబట్టి వంకీలు చూపిస్తారండి.
చూసి యా డెఫినెట్లీ మేడం అరవంకి చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అరవంకి డిజైన్స్ అంటారు కదా.
నైస్, అరవంకి,
సో ఒక ఫ్యామిలీ, ఒక లేడీ ఇంట్లో ఉన్నారు అంటే కంపల్సరీ ఒక వడ్డాణం ప్లస్ ఒక అరవంకి, ఒక హారము, ఒక నెక్లెస్ ఎట్లా అయితే ఉంటుందో ఎగ్జాక్ట్లీ ఇది వచ్చేసి మనకి అరవంకి కలెక్షన్ అండి ఇది.
అరవంకి, అవును అవును,
సో దీంట్లో చూసారో లేదో మీరు పైన వచ్చేసి టూ పీకాక్స్ వస్తాయి, ప్లస్ కింద వచ్చేసి మనకి డీటెయిల్డ్గా ఉంటుంది ప్రోడక్ట్ అంతా.
అవును,
ప్లస్ కాంబినేషన్ ఆఫ్ కోరల్స్ ఉన్నాయి, ప్లస్ ఆనెక్స్ స్టోన్స్ ఉంది, ప్లస్ పర్ల్స్ ఉన్నాయి. సో ఇవి డీటెయిల్డింగ్ ఉంది కాబట్టి ఈ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. సో ఇవి ఏంటంటే మనం ఏ శారీ కట్టుకున్నా కూడా ప్రతి ఒక్క శారీకి కూడా మ్యాచ్ అవుతుంది. It's like a combination of colours అండి.
ఎస్,
సో దీని వెయిట్ కూడా వచ్చేసి మనకి చాలా తక్కువ ఉంటుంది, జస్ట్ ఫిఫ్టీ టూ గ్రామ్స్ ఉంది. చాలా అంటే చాలా యూనిక్ ప్రోడక్ట్ అండి ఇవన్నీ
సూపర్. సో తప్పకుండా విజిట్ చేయండి చందానగర్లో ఉన్నటువంటి సిబిజే గోల్డ్ అండ్ డైమండ్స్ని. సో చాలా లైట్ వెయిట్ కలెక్షన్ అందుబాటులో ఉంది. అంతేకాదు కస్టమర్స్కి చాలా రకాల కోరికలు ఉంటాయి, చాలా రకాల థాట్స్ ఉంటాయి. నాకు ఇలాంటి జ్యువెలరీ కావాలి, ఇంతే తక్కువ వెయిట్లో కావాలి, కొంచెం తక్కువ ప్రైస్లో కావాలి, ఇలా రకరకాల ఆలోచనలు ఉంటాయి. కాబట్టి సో ఎలాంటి కస్టమైజేషన్ అయినా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. అంతేకాదు మంచి పర్చేసింగ్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. సో తప్పకుండా విజిట్ చేయండి చందానగర్లో ఉన్నటువంటి సిబిజే.
అనేది. ఇది కూడా ఎగ్జాక్ట్లీ వచ్చేసి మనకి అరవంకి డిజైన్ ఇది కూడా. సో దీంట్లో కూడా వచ్చేసి మన కాంబినేషన్ ఆఫ్ ఎలిఫెంట్ ఉంది, చూసారో లేదో. ఎలిఫెంట్ అనేది చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది.
అవును,
At the same time detailing ఉంటుంది ప్రోడక్ట్ అంతా. సో దీంట్లో కూడా పీకాక్ కాంబినేషన్స్ ఉన్నాయి, plus at the same time రూ ఎమరాల్డ్ బీడ్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి, కాంబినేషన్ ఆఫ్ కోరల్స్ ఉన్నాయి. సో ఈ ప్రోడక్ట్ కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది మేడం. ఇది కూడా ఇది కూడా వచ్చేసి మనకి జస్ట్ ఫిఫ్టీ టూ గ్రామ్స్ ఉంది.
ఎస్,
ఇది కూడా చాలా యూనిక్ ఉంటుంది.
సూపర్. ఓకే, అంటే ఇది లైట్ వెయిట్ ఉంది కానీ మనం డిజైన్ చూస్తే చాలా డీటెయిలింగ్గా ఉంది. అంతేకాదు చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. సో తప్పకుండా సిబిజే గోల్డ్ అండ్ డైమండ్స్ని విజిట్ చేయండి, చాలా మంచి కలెక్షన్ ఉంది. సో నేను చెప్తున్నానని కాదు, ఏదో చెప్పాలని కాదు, మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది. సో ఇప్పుడు ఏం చూపించబోతున్నారు?
ఇప్పటిదాకా చూసిన కలెక్షన్ వేరు, ఇప్పుడు వచ్చేసి మనం నెక్లెస్లోనే చాలా అంటే చాలా యూనిక్ ప్రోడక్ట్ చూపిస్తాను మీకు.
ఓకే, సో చాలా డిఫరెంట్గా ఉంది ఈ డిజైన్.
యా ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు దాకా మీరు పులిగోరు అనేది యాక్చువల్గా మెన్స్లో చూస్తారు కదా.
అవును,
సో ఇది వచ్చేసి మనం క్రాఫ్ట్మెన్షిప్ లేటెస్ట్ కలెక్షన్ అనేది ఫీమేల్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
సూపర్.
సో దీంట్లో చూసారో లేదో మీరు, ఈ వర్క్మెన్షిప్ అనేది టోటల్లీ లక్ష్మీదేవి వచ్చేసి త్రీ డీ వర్క్లో వస్తున్నారు. ప్లస్ ఈ పులిగోరు చూసారా కాంబినేషన్లో ఇట్లా వస్తుంది.
అవును,
ప్లస్ దీంట్లో కూడా మీకు ఎలిఫెంట్స్ ఉంటాయి. అట్ the same time వచ్చేసి కోరల్ కాంబినేషన్ ఉంది, ఫ్లవర్స్ ఉన్నాయి, ప్లస్ ఎమరాల్డ్ బీడ్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి. సో మీకు ఈ పులిగోరు కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. అంటే మెన్స్కే యాక్చువల్గా యూజ్ చేస్తారు.
సూపర్. అవును,
సో ఇది ఏంటంటే నెక్లెస్లో చాలా డిఫరెంట్గా ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసాం మనం అట్లా.
ఓకే, చాలా బాగుంది, చాలా డీటెయిలింగ్గా కూడా ఉంది. సో అన్ని ప్రోడక్ట్స్ ఎక్సలెంట్ అనే చెప్పుకోవచ్చు, అన్నిట్లో ఇది యూనిక్ అని చెప్పుకోవచ్చు.
It's very unique product అండి ఇది.
Yes,
at the same time మనది ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. దాంట్లో సిబిజే డాట్ ఇన్ అనేది ఒకటి వెబ్సైట్ ఉంది. సో దాంట్లో మీకు లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో దాంట్లో కూడా మీకు వెయిట్ రేంజ్ ఉంటుంది. సో ప్రొడక్ట్స్ అన్నీ, నెక్లెస్లు, హారాలు, వడ్డాణమ్స్ అన్నీ కూడా దాంట్లో చూసుకోవచ్చు. సో ఇన్ కేసు ఆ ప్రోడక్ట్ మీకు అవైలబుల్ లేకపోయినా స్టోర్లో అది మనం కస్టమైజేషన్ కూడా చేసిస్తాం మేడం.
ఓకే
యూఎస్లో ఉన్నారు కస్టమర్, యూకేలో ఉన్నారు. సో వాళ్ళకు కూడా మనం ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ మనం ఆన్లైన్ ఫెసిలిటీలో అవైలబుల్ చేస్తాము.
ఓకే,
సో అట్లానే కస్టమర్స్కి పేమెంట్స్ కూడా మనం ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. Not only స్టోర్ ఆన్లైన్ అండి. అట్ the same time మనకి ఫేస్బుక్లో ఉన్నాము, అట్లానే మనం ఇన్స్టాగ్రామ్లో ఉన్నాము, యూట్యూబ్లో ఉన్నాము. అన్ని విధాలుగా మనం కస్టమర్కి సపోర్టెడ్గా అన్ని డి అన్ని డిజైన్స్ కస్టమర్కి సపోర్టెడ్గా ఉన్నామండి.
CBJ gold and diamonds అనేది అంటే లో వెయిట్, తక్కువ వెయిట్లో చేయడానికి ఫేమస్ అని మనం చెప్పుకోవచ్చు. అసలు అలా ఎందుకు అనిపించింది?
ప్రతి ఒక్క స్టోర్స్లో ఏంటంటే హెవీ హెవీ సెట్స్ ఉంటాయి. సో ప్రజెంట్ ఉన్న gold రేట్ని తగ్గట్టు అట్ the same time కస్టమర్కి కన్వీనియంట్గా ఉండే ప్రైజింగ్లో మనం లైట్ వెయిటెడ్ అనేది స్టార్ట్ చేసామండి. సో it's very successful అయిపోయింది.
అవును
So because of gold prices అనేది హై అవుతున్నాయి కాబట్టి డే బై డే, సో దానికి తగ్గట్టు మనం కస్టమర్స్కి తగ్గట్టు లైట్ వెయిటెడ్ ప్రోడక్ట్.
అవును అవును పోతున్నారు.
నెక్స్ట్ వచ్చేసి మనకి బీట్స్లో వెరైటీ కలెక్షన్ చూపిస్తానండి.
ఓకే ఓకే
కొంతమందికి ఏంటంటే స్టోన్స్ కూడా ఇష్టపడతారు.
అవును అవును
సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే మనం ఇట్లా బీట్స్లో ఉన్న కలెక్షన్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
వావ్,
సో ఇది వచ్చేసి మనకి టాన్జానైట్ బీట్స్ అంటారు కదా. సో టాన్జానైట్ బీట్స్లో so colour combination of peacock అండి. యాక్చువల్గా పీకాక్లో మనకి నెమలి పించాలు ఎట్లయితే ఉంటాయో, so at the same time దాంట్లో కూడా జేడ్స్ ఉంటాయి. జేడ్స్లో రకరకాల కలర్స్ ఉన్నాయండి, రెడ్ కానీ గ్రీన్ కానీ వాటిలో. అంటే మన శారీకి తగ్గట్టు అన్ని రకాల బీట్స్ కూడా అరేంజ్ చేసాము.
సూపర్.
That peacock కూడా మీకు ఏంటంటే లైవ్లో చూసినట్టు కనపడుతుంది ఫీల్ కూడా.
ఓకే, కొంతమందికి gold వేసుకోవాలి అని ఉండదు, ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలి అని అనుకుంటారు. కొన్ని నైట్ సంగీత్, మెహందీ ఫంక్షన్స్కి ఇలా వేసుకోవాలి అనుకుంటారు, లెహంగాస్ పైకి అని చాలా రకాల థాట్స్తో ఉంటారు అమ్మాయిలందరూ కూడా.
ఉంటారు. యా
సో అట్లాంటి వారందరికీ కూడా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనే చెప్పుకోవచ్చు.
యా
సో ఇక్కడ వైట్ స్టోన్స్తో మనకి డైమండ్ లుక్ వస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ డైమండ్ ఫీల్ వస్తుంది.
యా,
సీజెట్స్ కూడా మీకు ఏంటంటే మోజోనైట్స్ లుక్లో ఉంటుంది.
ఎస్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి డైమండ్ సెట్టా.
ఎగ్జాక్ట్లీ మీరు డైమండ్ అని ఫీల్ అయ్యారు కదా, బట్ లుక్ ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా మనం డైమండ్ వర్క్మెన్షిప్తోనే చేపించాము.
ఎస్, ఓకే
బట్ కాకపోతే దీంట్లో ఉన్నవి సీజెడ్ మోజోనైట్స్ అండి ఇవి.
ఓకే,
సో ప్రజెంట్ ఉన్న ట్రెండ్ ప్రకారం కస్టమర్స్కి డైమండ్ అంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనుకుంటారు.
అవును అవును,
సో అందుకని ఏంటంటే మనం ఎగ్జాక్ట్లీ డైమండ్కి ఏ మాత్రం తీసిపోకుండా సో ఆ డైమండ్ వర్కర్ చేతే చేపించిన నెక్ కంటి డిజైన్ అండి ఇది.
సూపర్. సో ఎక్కడ కూడా అది డైమండ్ కాదు అని అనిపించట్లేదు.
it's అంటే అనిపించదండి, ఎందుకంటే ఇది మనకి క్రాఫ్ట్మెన్షిప్ కూడా టోటల్ ఇది డైమండ్లో మీరు ఎట్లా అయితే ఓపెన్ క్లోజ్ సెట్టింగ్ అనుకుంటారో సో అదే వర్కర్ చేత చేయించాము. ఈ స్టోన్స్ అన్నీ కూడా మీకు మోజోనైట్స్లో సీజర్స్లోనే టాప్ క్వాలిటీ ఇవి.
ఓకే
సో దీంట్లో వచ్చేసి ఓపెన్ క్లోజ్ సెట్టింగ్ వస్తుంది, ప్లస్ ఈ గ్రీన్ స్టోన్స్ ఉంటాయి. So be balls golden balls ఉంటాయి. అంటే మీరు చూడడానికి ఇది వావ్ ప్రోడక్ట్ అండి. ఇది gold కూడా మీకు ఎయిటీన్ క్యారెట్ ప్యూరిటీలో వస్తుంది. ఎయిటీన్ క్యారెట్ gold ఇది.
ఓకే,
అంటే డైమండ్ జ్యువెలరీ మోస్ట్లీ మీకు ఎయిటీన్ క్యారెట్లోనే వస్తుంది కదా.
అవును,
సో ఇది కూడా మనం అదే ఫినిషింగ్లో రోజ్ gold పాలిషింగ్లో చేపించాము. చాలా బాగుంటుంది ఇది.
ఓకే. డైమండ్స్కి ఎఫర్ట్ చేయలేము అని అనుకున్న వాళ్ళు, డైమండ్ లానే కావాలి ఆ ఐటమ్ అనేది అనుకున్న వాళ్ళకి ఇది చాలా ప్రిఫరబుల్ అనే చెప్పుకోవచ్చు. సో చాలా సింపుల్గా ఉంటుంది. సో చిన్న ఇయర్ రింగ్స్ ఏమైనా పేరప్ చేసుకున్నాం. కలెక్షన్ చూసే ముందు మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
దాగి ఉన్న ఒక్క బొద్దింకైనా పరిస్థితిని తలకిందులు చేయొచ్చు. అందుకే వాడండి ఎర్ర హిట్. ఇది దాగి ఉన్న బొద్దింకల్ని చంపుతుంది. ఎర్ర హిట్, దాగి ఉన్న బొద్దింకల్ని చంపండి.
జేబు దొంగవా?
అప్పుడప్పుడు.
మరి బట్టలేంటి, ఏదో జాబ్ చేసే వాళ్ళ వేసుకున్నావు?
ఇగో నీలాగే కనిపించిన ప్రతి ఒక్కడు ఏం చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు దొబ్బుతున్నా. అందుకే ఇట్లాంటి బట్టలు వేసుకుని ఐడి కార్డు ఒకటి తగిలించుకుంటే నోరు మూసుకుని కూర్చుంటారని.
సూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సావే.
వస్తావా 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 రమ్మన్న చోటకి వస్తావా.
చూడకపోతుంటవో కానకపోతుంటవో నా పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
ఇప్పుడేంటి పెళ్లి చేస్తారా చేయరా? ముందు చెప్పకపోతే నా తప్ప. ప్లీజ్ చెప్పండి అంకుల్, చెప్పండి అంకుల్, అలా రాట్లే నిలబడిపోతారా? చెప్పండి అంకుల్, ప్లీజ్ అంకుల్ చెప్పండి అంకుల్.
ఏంట్రా చెప్పేది?
Are you confirm దయ్యం?
చూపించమంటావా?
ఏం చూపిస్తావు?
అందరు అప్పులు తీర్చాలని, ఎలాగైనా తీర్చాలని మొన్నే కజాకిస్తాన్ బ్యాంక్ లో లోన్ తీసుకున్నాను. ఒక్క నిమిషం, ఇదిగో చెక్కు.
ఈ చెక్కు నాకు ఇచ్చేయ్, కావాలంటే రేపు వీళ్ళు ఇలానే నిలబడతారు.
ఇప్పటికే తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్కౌంటర్లు చేశా.
అదేదో ఎంఆర్పి రేట్ చెప్పినట్టు చెప్తాడేటి?
వీడిది కౌంటర్ అయితే నాది encounter.
Welcome back to Navya.
మార్కెట్లో ఎక్కడా లేని డిజైన్ ఇది. సో దీంట్లో ఉంది చూసారా మీరు? సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా హార్ట్ షేప్లో వస్తున్నాయి. At the same time ruby stones ఉన్నాయి, ప్లస్ ఎమరాల్డ్ బీడ్స్ ఉన్నాయి. ప్లస్ కాంబినేషన్లో వచ్చేసి సీజెడ్ మోజనెట్స్లో పీకాక్ పెట్టాము, ప్లస్ పర్ల్ కాంబినేషన్ ఉంది, ప్లస్ వచ్చేసి మీకు రూబీ బీడ్ కూడా ఉందండి. సో ఈ ప్రొడక్ట్ చూస్తే మీకు చాలా అంటే చాలా యూనిక్ ప్రొడక్ట్ ఇది.
ఇట్లాంటి యూనిక్ ప్రోడక్ట్స్ అయితే చాలా రేర్ అనే చెప్పుకోవాలి. ఏ ఒకేషన్కి తగ్గట్టు ఆ జ్యువెలరీ వేసుకోవాలి అని చెప్పి చాలా థాట్స్తో ఉంటున్నారు పెళ్లి కూతుర్లు, అమ్మాయిలు అందరూ కూడా. సో అట్లాంటి వారు ఎవరైనా ఉంటే కనుక చందానగర్లో ఉన్నటువంటి CBJ gold and డైమండ్స్ని విజిట్ చేయండి. అంతేకాదు అంటే చందానగర్లో ఉన్న బ్రాంచ్ అనే కాదు, ఎక్కడున్న CBJ gold and డైమండ్స్లో అయినా కూడా మీకు ఇలాంటి వెరైటీస్, ఇలాంటి యూనిక్ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా విజిట్ చేయండి.
ఇప్పుడు మీకు ఎగ్జాక్ట్గా డైమండ్ జ్యువెలరీ టైప్లో చూపిస్తున్నాను. సో ఇది చూసారో లేదో మీరు, బొట్టుమాల అని చెప్పాను కదా. సో అదే బొట్టుమాలలో మనకి ఎయిటీన్ క్యారెట్ గోల్డ్లో విత్ సీజెట్స్ మోజనెట్స్లో వస్తాయండి. అంటే it's look like a diamond jewellery.
అవును, ఎగ్జాక్ట్గా డైమండ్ లానే ఉంది.
Yeah madam. So ఇది వచ్చేసి మనకి ఓపెన్ క్లోజ్ సెట్టింగ్లో వస్తుంది.
So plus plus emerald beads ఉన్నాయి, at the same time peacocks ఉన్నాయి, గోల్డెన్ బాల్స్ ఉన్నాయి. అంటే మనం గోల్డ్లో ఎట్లయితే బొట్టుమాల చూసామో ఇది ఎగ్జాక్ట్గా డైమండ్ షేప్లో ఉన్న బొట్టుమాల కాన్సెప్ట్ ఇది. సో ఇప్పుడున్న బడ్జెట్ని బట్టి అంటే కస్టమర్స్కి డైమండ్లో వెళ్ళాలంటే it's ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్.
సూపర్. అవును అవును.
సో అలాంటి వాళ్ళ కోసం ఏం చేసామంటే మనం డైమండ్ షేప్లో ఉండే gold jewellery తీసుకొచ్చామండి.
ఇప్పుడు అంతా కూడా లెహంగాస్ వేసుకోవడం కామన్ అయిపోయింది, రిసెప్షన్స్కి కానీ హల్దీస్కి కానీ మెహందీస్కి కానీ. సో అట్లాంటి టైంలో అట్లాంటి ఒకేషన్స్కి ఈ జ్యువెలరీ చాలా బాగుంటుంది.
ఇప్పుడు వచ్చేసి మళ్ళీ గోల్డ్లో ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి టోటలీ డీప్ నక్షి వర్క్ అంటారండి దీంట్లో.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి హెవీగా హారం ఉంటుంది చూసారా, సో ఆ కాంబినేషన్లో వస్తుంది. సో దీంట్లో కూడా మీరు చూసినట్టు పీకాక్స్ ఉంటాయి, at the same time flowers ఉన్నాయి, ప్లస్ రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ ఉన్నాయి, బీడ్స్ ఉన్నాయి. ప్లస్ ఇది చూసారా ఈ ఎంబోజింగ్ డిజైన్స్ ఉంది పర్ల్ కాంబినేషన్లో. సో పీకాక్ కూడా మీకు చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి హెవీ లుక్లో ఉంటుంది, చాలా అంటే చాలా హెవీ లుక్లో ఉంటుంది.
అవును.
సో ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లో వస్తుందండి ఇది కూడా.
ఓకే. ఏ పట్టు చీర కట్టుకున్నా, ఎట్లాంటి టెంపుల్కి వెళ్ళినా, ఎట్లాంటి ఫంక్షన్కి వెళ్ళినా ఈ ఒక్క హారం వేసుకుంటే సరిపోతుంది.
యా
సో మీరు చాలా సింపుల్ పట్టు చీర కట్టుకున్నా సరిపోతుంది ఒక్క హారం వేసుకొని వెళ్తే. సో అంత బ్యూటిఫుల్.
మనకి ఇది కూడా టోటల్లీ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్లో వస్తుంది.
Oh
ప్లస్ ఎగ్జాక్ట్గా డైమండ్ వర్క్మెన్షిప్ ఇది కూడా.
ఓకే.
సో ఇది వచ్చేసి మనం లాంగ్ హారం లాగా యూజ్ చేసుకోవచ్చు. అట్ the same time మనం కమర్ బందీ అంటారు కదా, అంటే లైక్ బెల్ట్ ఉంది చూసారా, అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు.
Belt.
Two two in one product ఇది.
Okay.
సో దీంట్లో కూడా మనం కస్టమర్కి కావాల్సినట్టుగా కలర్ కాంబినేషన్ లైక్ గ్రీన్ ఉంది, పర్ల్స్ ఉన్నాయి. సో దీంట్లో కూడా సీజెట్స్లో మోజనైట్స్ అండి, అంటే మనకి డైమండ్ ఫినిషింగ్లో ఉండే వర్క్మెన్షిప్తో చేపించిన ప్రోడక్ట్ ఇది. సో ఇది కూడా ఏంటంటే మనం లైక్ కస్టమర్కి ఎట్లా అయితే కన్వీనియంట్గా కావాలో సో ఆ కలర్ కాంబినేషన్ కూడా మనం ఇది కస్టమైజేషన్ కూడా చేసిస్తాము.
చాలా బాగుంది కదా. సో ఇందాక మనం చూసాము గోల్డ్లోనే డైమండ్ లాంటి ప్రోడక్ట్స్ అన్నమాట. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సో ఈ ప్రోడక్ట్ చూడండి. సో దీంట్లో వచ్చేసి మనకి లైక్ మొఘల్ కలెక్షన్ అంటారు.
ఓకే.
సో అలాంటి ఒక ఇంట్రడ్యూస్ చేసిన ఇలాంటి ఒక ప్రోడక్ట్ ఇది. సో దీంట్లో వచ్చేసి యాక్చువల్గా ఇది టూ ఇన్ వన్ అండి, యూనిసెక్స్ ప్రోడక్ట్ ఇది. పెళ్ళిళ్ళలో షేర్వాణి మీదకి మెన్స్ కూడా వేసుకోవచ్చు, At the same time ఫీమేల్స్కి like sari మీద కూడా వేసుకోవచ్చు.
అవును. Okay. Okay.
ఇది చూసారు కదా, దీంట్లో కూడా డీటెయిలింగ్గా ఉంటుంది. లైక్ పీకాక్స్ వస్తాయి, పీకాక్స్తో పాటు ఈ డిజైన్స్ అమ్మవారు కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉంది. ప్లస్ దీంట్లో మ్యాంగోస్ వస్తాయి. అట్ the same time కింద చూసారు కదా బొట్టుమాలలో మనకు ఎట్లయితే ఉంటుందో సో అలాంటి లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉన్నారు.
Super.
So ఈ డీటెయిలింగ్ అంతా మొత్తం మ్యాంగోస్ ఉంటాయండి ఇక్కడ.
Yes.
At the same time మనం లైక్ శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు కదా, సో వాళ్ళ టైంలో ఆ క్యాప్ పెట్టుకుంటారు కదా, ఆ పగటిలో పెట్టుకునే డిజైన్ అనేది.
అవును అవును అవును.
సో ఇలాంటిది జ్యువెలరీలో మనం ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసాము, యూనిసెక్స్ ప్రొడక్ట్.
సో అంటే అమ్మాయిలు జ్యువెలరీ వేసుకుంటుంటే అబ్బాయిలు మేము మాత్రం జస్ట్ షేర్వానీలు వేసుకొని అలా కూర్చోవాలా, మీకే జ్యువెలరీ షాపింగ్ అంతా, మీకే శారీ షాపింగ్ అంతా అనుకుంటూ ఉంటారు. సో అట్లాంటి వారికి షేర్వానీ వేసుకొని ఇది వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది.
యా.
సో ఇట్లాంటి యూనిక్ పీసెస్ అన్నీ కూడా CBJ gold and డైమండ్స్లోనే అవైలబుల్గా ఉంటాయి. సో తప్పకుండా విజిట్ చేయండి. ఎక్కడి నుంచైనా మీరు ఈజీగా gold పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి నవ్య స్పెషల్. మరొకసారి ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.